V news Telangana news కి స్వాగతం. యువత గంజాయి, డ్రగ్స్‌లాంటి మత్తు పదార్థాలు, చెడు వ్యసనాలకు బానిస కావద్దని మల్కాజిగిరి ఎసిపి చక్రపాణి అన్నారు. నాచారంలోని జాన్సన్ గ్రామర్ స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు నాచారం పోలీసులు సైబర్ క్రైమ్, నార్కోటిక్ సంయుక్తంగా సైబర్ నేరాలు, గంజాయి, ఇతర మత్తు పదార్థాలపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థి దశలో చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఏకాగ్రతతో విద్యను అభ్యసించి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలన్నారు. అపరిచిత వ్యక్తులు సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. She teams ప్రాముఖ్యత, నిర్వహించే విధులు, పోక్సో చట్టాలు, social media, cyber security, dial 100 ప్రాముఖ్యతపై వివరించారు. విద్యార్థి దశ చాలా కీలకమని, ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా ప్రవర్తించి క్రమశిక్షణతో ముందుకు వెళ్లాలని సూచించారు. ఎవరైనా వేధించినా, రోడ్లపై వెళ్లేటప్పుడు అవహేళనగా మాట్లాడినా, ఉద్దేశపూర్వకంగా వెంబడించినా వెంటనే డయల్ 100కు కాల్ చేసి సమాచారం అందించాలని, సమాచారం ఇచ్చిన వారి పేర్లు గోప్యంగా ఉంచుతామన్నారు. అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు వారి యొక్క బాగోగులతో పాటు సరైన మార్గంలో వెళ్తున్నారో లేదో చూడాలని సూచించారు.
You people are using your social media. You are posting your personal photo. పోతురు, ఏ పిక్నిక్ వెళ్తురు, ఇవన్నీ పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఉందా? నేనేమన్నా సీరియస్ చెప్తున్నా, class joke?
Okay, good. మాకు తెలుసు మీ అందరికీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది, ఫేస్బుక్ అకౌంట్ ఉంది, స్నాప్చాట్ అకౌంట్ ఉంది, అన్నీ
Other person will be happy with your photos. Can he be same like your father or mother? Do we need to post our personal photos in the social? ఇస్తే మేము వదిలిపెడతామని చెప్తాం. అయితే మీరు సుధీర్ ఆర్ సంథింగ్ ఎవరు అని చెప్పడం కోసం ఏం చేస్తారంటే, ఇంతకుముందు మీరు ఆల్రెడీ ఫేస్బుక్లో, ట్విట్టర్లో ఒక వీడియోలో ఆడియో ఉంది కదా మీ స్పీచ్, దాన్ని
చదువుకోకపోతే, హోంవర్క్ చేయకపోతే కూడా కొట్టేవాళ్ళు రోజు టీచర్స్. ఎందుకనంటే ఆ టీచర్లు కొట్టినందుకే నేను ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నా, నేను గర్వంగా చెప్పుకో కంపల్సరీ చేస్తూ ఉన్నాము. ఇది మాకు ఎందుకంటే టెంటేటివ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి మాకు. అవగాహన సదస్సులు చేయాలనేది మనకి ఎందుకంటే సొసైటీ బాగు గురించి అని చెప్పేసి పోలీసు కూడా ముఖ్య పాత్ర కాబట్టి మేమంతా దాని గురించి అని చెప్పేసి చేస్తూ ఉన్నాం. కంటిన్యూస్ ప్రోగ్రెస్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఉన్న జాన్సన్స్ గ్రామర్ స్కూల్ ఇక్కడ +2 వరకు ఉన్న స్టూడెంట్స్కు ఈరోజు సైబర్ అవేర్నెస్ మరియు నార్కోటిక్ డ్రగ్స్ దాని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఎందుకనంటే నేటి బాలలే రేపటి పౌరులు. వీళ్ళంతా మన భారతదేశానికి రేపటి భవిష్యత్ తరం వీళ్ళది. కాబట్టి నేటి పరిస్థితులకు అనుగుణంగా వీళ్ళంతా ఈ అవేర్నెస్ ప్రోగ్రాం ద్వారా వాళ్లకు మంచి అవగాహన కల్పించడానికి సైబర్ క్రైమ్ గురించి మరియు అదేవిధంగా నార్కోటిక్ డ్రగ్స్ గురించి వాళ్లకు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. మేనేజ్మెంట్ వారి సహకారంతో ఈ అవగాహన సదస్సులో ఏ విధంగానైతే సైబర్ క్రైమ్స్ నేడు ఏ విధంగా అయితే డే టు డేలో సైబర్ క్రైమ్ జరుగుతూ ఉందో, అదేవిధంగా యువత అంతా మత్తుకు బానిసై ఏ విధంగా వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారో వాటికి దూరంగా ఉండాలని, తర్వాత సైబర్ క్రైమ్ ద్వారా ఏ విధంగా మోసాలు జరుగుతూ ఉన్నాయో వాటికి కూడా అవగాహన కల్పించడం జరిగింది. వీళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకు కానీ ఈ అవగాహన సదస్సు గురించి వాళ్ళు చెప్పిన విషయాలు వాళ్ళందరికీ చెప్పాలని కోరడం జరిగింది. ఎందుకంటే సొసైటీలో అందరికీ తెలిస్తే పిల్లల ద్వారా బాగుంటుందని చెప్పేసి మేము కోరడం జరిగింది. ఈ అవగాహన సదస్సులో నాచారం ఇన్స్పెక్టర్, తర్వాత సైబర్ క్రైమ్ నుంచి కూడా ఇన్స్పెక్టర్ గారు, తర్వాత మన నార్కోటిక్ బ్యూరో నుంచి ఇన్స్పెక్టర్ గారు ఇక్కడ అవగాహన సదస్సుకు హాజరై వారి వారి సూచనలు, సలహాలు అన్నీ ఇవ్వడం జరిగింది. విద్యార్థులు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. తర్వాత వీళ్ళంతా భవిష్యత్ తరాలకు మంచిగా ఎదగాలని మేమంతా కోరుకుంటూ వాళ్ళకు గుడ్ లక్ చెప్పడం జరిగింది. Thank you one and all.
sir, ఇది ఒకటే స్కూలా సార్? వేరే కాలేజెస్ కూడా మరి?